Swaraj News కి స్వాగతం. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల మేలు కోరే ప్రభుత్వం. ఇది నిరంతర ప్రక్రియ. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి పథకాలు అందుతాయి. ప్రతిపక్షాల కల్లబొల్లి మాటలు నమ్మి మోసపోవద్దు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న 4 పథకాలు ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను హసన్పర్తి మండలం పెంబర్తి గ్రామంలో ప్రారంభించిన మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాసరెడ్డి, సురేఖలు మాట్లాడుతూ రైతు భరోసా పథకం ప్రారంభించామన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా గ్రామంలోని అర్హులందరికీ భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు మొదటి విడతగా 6,000 చొప్పున ఆత్మీయ భరోసా అందిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రజా సంక్షేమ పథకాలు అందిస్తుంది. ఇప్పటికే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నాం. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచుకున్నామన్నారు. రైతులకు 2 లక్షల లోపు రైతు రుణమాఫీ చేశాం. ఈ కార్యక్రమంలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి, కుడా చైర్మన్ వెంకటరామరెడ్డి, హనుమకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రాజేష్ గౌడ్ గారిని.
కొయ్యాడ మమత నెక్స్ట్. రాష్ట్ర వ్యాప్తంగా
ఇక ముందు అందరికి కూడా రావాలని అనుకుంటున్నాను. ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ.
Next Koyyada Mahesh, sorry, next Indiramma Atmiya Bharosa Chandragiri Sambalakshmi. ఒకరు రండి అమ్మ. సమ్మమ్మ నెక్స్ట్ సమ్మమ్మ. జోరిక రజని. రవాణి ఉన్నారా? చంద్రగిరి పుష్ప నెక్స్ట్.
గణతంత్ర దినోత్సవం దేశవ్యాప్తంగా ప్రజలందరూ 75 గణతంత్రోత్సవాలు పూర్తి చేసుకుని 76వ గణతంత్ర దినోత్సవాన్ని చాలా అద్భుతంగా ఈరోజు చేసుకుంటున్నారు.
వచ్చి మా చేతుల మీదుగా ఈరోజు ఆ పథకాలను మీకు అందించబోతా ఉన్నాము. కాబట్టి ఈరోజు రాజ్యాంగం రచించి మరి మనం అందుబాటులోకి తెచ్చుకొని 75 వసంతాలు పూర్తి కావస్తున్న సందర్భంలో ఈ గణతంత్ర దినోత్సవం.
ఈనాటి ప్రజాపాలన భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను మడవ తిప్పని కాంగ్రెస్ పార్టీ కాబట్టి రైతులను ఆదుకునే దిశగా, అలాగే ఇల్లు లేని నిరుపేదలను కాపాడుకునే దిశగా, రైతు కూలీలను కాపాడుకునే దిశగా, రేషన్ కార్డు ఇచ్చే దిశగా ముందుకు వెళ్తున్న సందర్భంగా మన పెంబర్తి గ్రామానికి ఇచ్చేసిన మన గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అక్కగారు కొండ సురేఖ గారికి, డాక్టర్ కడియం కావ్య గారికి, అలాగే పెద్దలు రామకృష్ణ గారికి, ఫైనాన్స్ సెక్రటరీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ప్రత్యేక కుమార్ రెడ్డి గారికి, సోదరుడు నా తోటి ఎమ్మెల్యే అయిన అధికారులకు అందరికీ పేరు పేరున, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, అన్నగారు ఇంకా ముందుకు వెళ్ళాలి. సో అందరికీ, గ్రామస్తులందరికీ, లబ్ధిదారులందరికీ కూడా, నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, సైనికులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంత చక్కటి కార్యక్రమం పాయింట్ ఇచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోయినాం, లేకుంటే పెద్ద ఎత్తున 1 o'clock సమయం, ఈ సమయం అయినా కూడా ఎవరు కూడా కార్యకర్తలు నిరుత్సాహపడకుండా అందరూ వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ అన్న, నాకు విలీన గ్రామాలు ఎక్కువ ఉన్నాయన్న, బడుగు బలహీన వర్గాలు, నా యొక్క దళిత కుటుంబాలు ఎక్కువ ఉన్నాయన్న. అలాగే ఎందుకంటే అక్క కాన్స్టిట్యున్సీ కానివ్వండి, మా సోదరుడు సీనియర్ నాయకుడు మా అన్న అయిన నాయనన్న కాన్స్టిట్యున్సీ ఫుల్లీ డెవలప్డ్ అన్న. బట్ వేరే నా కాన్స్టిట్యున్సీలో చాలా మంది దళితులు ఉంటారన్న. కాలనీలు నాకు 3500 సరిపోవన్న. ఈ సభాముఖంగా సభా వేదిక ఉన్న ఇంకొక 1500 ఎక్కువ ఇస్తే సరే అక్క మీరు చెప్పినట్టుగా, ఎందుకంటే అన్నగారు మనకు రెవెన్యూ శాఖ మంత్రులు, మరి ఇందిరమ్మ ఇళ్ల పైన కూడా అన్నగారికి పూర్తి హక్కు ఉన్నది కాబట్టి అన్నగారిని మరొకసారి ఈ వేదిక మీదకి వెళ్ళి నాకు ఇంకొక 1000 1500 ఇల్లు ఇస్తే నేను అందరికీ న్యాయం చేయగలుగుతాను. ఎందుకంటే వారు మీ పేర్లు చిరకాలము చిరకాలము మిమ్మల్ని అది చేసి గుర్తు చేసుకుంటారన్న. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆయంలో మాట ఇచ్చినాం, మడవ తప్పకుండా చేస్తున్నాం, మడవ తిప్పకుండా. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అన్నగారు అందరు కూడా మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలు అందరం కూడా మేము రాసిచ్చిన, మా గద్దయ్య మాకు ఈ పైసలద్దు, ఎందుకంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాలలో పేద రైతులు ఉన్నారో, భూమిని నమ్ముకొని ఉన్న వారు ఉన్నారో వారికే ఇవ్వండి. ఎందుకంటే నేను గతంలో కమిషనర్ గా పనిచేసినప్పుడు నాకు కూడా మా తల్లిదండ్రులు ఇచ్చిన 5 ఎకరాల భూమి ఉంటే దానికి కూడా రైతు బంధు పడ్డదన్న. అలాంటి వద్దని మీ అందరం కూడా నాయనన్న, మా ఎమ్మెల్యేలు అందరం కూడా, అక్కగారు అందరూ కూడా ముందు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో.